శనివారం పెద్దపల్లిలోని రంగంపల్లి కోర్టు ఆవరణలో ఏర్పాటు చేసిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో legal services authority D Hemanth Kumar, legal services authority కార్యదర్శి ఎం అర్జున్లతో కలిసి పాల్గొన్నారు. లోక్ అదాలత్ కేసులో వచ్చిన వివిధ కేసులను పరిశీలించారు. వాహనదారులు రోడ్డు భద్రత నియమాలు తప్పకుండా పాటించాలని, మద్యం తాగి వాహనాలు నడపడం నేరమని అన్నారు. మద్యం తాగి వాహనాలు నడిపిన వాహనదారులకు, ఓపెన్ డ్రింక్ చేసిన వారికి జరిమానాలు విధించినట్లు తెలిపారు. ఈ లోక్ అదాలత్లో పలు క్రిమినల్ చెక్ బౌన్స్, కుటుంబ తగాదాలు, భార్యాభర్తల వివాదాలు కేసులు, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులకు సంబంధించిన కేసులను పరిష్కరించినట్లు కోర్టు అధికారులు తెలిపారు.
చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి మనుషులుగానో అయ్యేటువంటి అవకాశం ఉంది. మీ అందరికీ తెలుసు, రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మినటువంటి ఆయన ఒక పెద్ద పదవిలోకి వెళ్ళారు. అలాగే ఆటో నడిపినటువంటి ఒక వ్యక్తి ఒక రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్ అయ్యారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రజాస్వామ్యంలో ప్రతిదీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పడమే మనం ముఖ్య ఉద్దేశం. రెండోది, జనాభా పెరుగుతోంది. ఇవాళ పేపర్లో చూస్తే జనవరి ఒకటో తారీఖు ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లు అని చెప్పేసి వేశారు. ఎనిమిది వందల కోట్లు ఏమండి, మనం చైనాను కూడా బీట్అవుట్ చేసి ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మన కుటుంబంలో ఒక నలుగురు నలుగురు సభ్యులు ఉన్నారనుకోండి, భార్యాభర్త ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, నలుగురిది ఒక మాట మీద ఉంటుందా? మన గుండెల మీద చేసి చేద్దాం. మన పిల్లలు కానీ, మన ధర్మపత్ని కానివ్వండి, ధర్మ ఎవరైనా వీళ్ళు కానివ్వండి, అభిప్రాయ భేదాలు అనేటువంటివి మనకి ఇంటిగ్రల్ పార్ట్. మనది ప్రజాస్వామిక దేశం కాబట్టి అభిప్రాయ భేదాలు అనేటువంటి ఉండేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి.
కొంతమంది బాధితులు ఉంటారు. ఆ బాధితులు వాళ్ళందరికీ అందరికీ కూడా మేము ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేది ఇస్తాం. మా దగ్గర వచ్చి ఒక అప్లికేషన్ తెల్ల కాగితం మీద రాసి ఇస్తే మేము వారికి కావాల్సినటువంటి న్యాయ సహాయం అందిస్తాం, సలహాలు ఇస్తాం, అడ్వకేట్ని నియమిస్తాం. అడ్వకేట్కు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అడ్వకేట్కి మొత్తం చట్టం చట్ట ప్రకారం గవర్నమెంటే వాళ్ళకి ఫీజు చెల్లిస్తుంది. కాబట్టి ఫ్రీ లీగల్ ఎయిడ్ అని ఉంటుంది. Free legal.